పుట్టడానికి దేవుని వాక్యం కారణం. భూమి మీద మనుషులు పుట్టడానికి దేవుని కారణం. తన కొరకు బతుకుతున్నామని, తన ప్రేమ నీకు తెలియాలని కష్టపడి పనిచేసి సృష్టిని చేసి మన కోసం ప్రతిరోజు విశ్వాన్ని నడిపిస్తున్నాడు. దేవుడు మన కోసం ఇంత చేస్తే తండ్రి అయిన దేవుడు లేడనడం నేరం. కీర్తనలు 14వ అధ్యాయం 1వ వచనము. కీర్తనలు 14వ అధ్యాయం 1వ వచనము. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుందిరి, వాడు చెడిపోయిన వారు అహాస్యకార్యములు చేయుదురి. ఒకడు దేవుడు లేడు అని అంటున్నారంటే వాడు చెడిపోయిన వారని అర్థం. సృష్టికర్తను మరిచి సృష్టిని పూజిస్తున్నాడంటే వాడికి మతి సంబంధించిందని అర్థం. సృష్టి దేవుడు కాదు, సృష్టి ఒక అద్భుతం. సృష్టి చేసి నడిపిస్తున్నాడు దేవుడు. ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకాలు కలిగి ఉన్న సృష్టిని పరిశీలిస్తే చాలు దేవుడు ఉన్నాడని మనకు అర్థమవుతుంది. ఇది చేతగానే నీకు బైబిల్ తప్పని కానీ దేవుడు లేడని కానీ అనే హక్కు లేదు. అందరికీ వందనములు.